అయిపోయిన తర్వాత కూడా ఢిల్లీకి వెళ్ళొచ్చు. అసెంబ్లీ పీరియడ్లోనే ఢిల్లీకి వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు కదా. ఉన్న పట్టుమనున్న పదకొండు మందిని నీతో కలిపి పదకొండు మందిని కూడా ఎందుకు అటువైపు తిప్పేది? రమ్మని అసెంబ్లీకి, వాళ్ళకి అసెంబ్లీకి వెళ్ళాలన్న దాస్తోనే కదా ఎమ్మెల్యేలకి నెగ్గేది. రమ్మని అసెంబ్లీకి, కూర్చోండి అసెంబ్లీలో. చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, అందులో ఒకటి అబద్ధం అని కానీ ఒకటి నిజం లేదని కానీ ఏదైనా ఒకటి చెప్పమనండి దమ్ముంటే. నేను ఛాలెంజ్ విసురుతున్నా, రా అసెంబ్లీకి రా నీకు దమ్ముంటే. ఈరోజు నీ మీద నువ్వు ఎన్ని అబద్ధాలు మాట్లాడుతుంటే నేను ఒకటే అడుగుతున్నా, అక్కడ జగన్మోహన్ రెడ్డి అవనియండి, వేరే వాడు ఎవడైనా అవనియండి, గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే కేసులు పెట్టడానికి కూడా వెనుకాడం, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా ఎట్టి పరిస్థితులను వెనుకాడం. ఎవడైనా సరే. అక్కడ జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, సమ్ ఎక్స్ ఉన్నాడా, సమ్ ఎక్స్ ఉన్నాడా, మాకు అనవసరం. ఎట్టి ఎందుకు ఒకటే చెప్తున్నా, ట్రిపుల్ ఆర్ గారు ఉన్నారండి, రఘురామకృష్ణరాజు గారు, ఎందుకు ఆ రోజు నువ్వు తీసుకెళ్ళి కొట్టించి చంపించేద్దామని కూడా ఆలోచన చేసి రకరకాలైన విన్యాసాలు చేసి అతను తీసుకెళ్ళి అరెస్ట్ చేసావు ఒక ఎంపీని, సిట్టింగ్ ఎంపీని. టీవీ ఫైవ్ మూర్తి గారు ఉన్నారు, ఆయన మీద ఎందుకు రాజద్రోహం కేసు పెట్టావు? అసలు రాజద్రోహం కేసు అన్నదే లేదు. అసలు యాక్చువల్గా రాజద్రోహం కేసు అనేది నువ్వు నువ్వు చెప్పినట్టు నువ్వు పెట్టినట్టు ఉంటే కనుక ఫస్ట్ ఈరోజు కేసు బుక్ చేయబోయేది రాజద్రోహం కేసు నీ మీదే ఫస్ట్ బుక్ చేయబోయేది. ఆ రోజు ప్రతి ఒక్కరి నోళ్ళు నొక్కి డిపార్ట్మెంట్ని తొత్తుల కింద వాడుకొని ఈరోజు తిరిగి చంద్రబాబు నాయుడు గారి మీద, ఎన్డీఏ కూటమి మీద బురద జల్లి నేను గవర్నర్ దగ్గర దగ్గరికి వెళ్తాను, గవర్నర్ గారి దగ్గరికి ఇవన్నీ కాదు, నేను కొన్ని ఇస్తాను. నాగమ్మ హత్య కేసు గురించి ఏమైందో చెప్పు. నాగమ్మ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళగలిగావా? పులివెందుల్లో నాగమ్మని హత్య చేశారు, ఎందుకు నేను నీ కోట్లేసిందే కదా పాప నాగమ్మ, కనీసం వాళ్ళ ఇంటికైనా వెళ్ళగలిగావా? పోనీ సీఎం స్థాయిలో వెళ్ళలేకపోయావు, మరి మొన్ననే వెళ్ళలేకపోయావా? ఒక్కళ్ళ గురించి మాట్లాడలేక, ఒక్కళ్ళ గురించి మా ఏంటది దానికి కనికరం చూపించకుండా, కన్సర్న్ చూపించకుండా ఈరోజు రాజకీయంగా ఏదో రకంగా బురద జల్దామని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాం. ఎస్, మేము ఒకటే చెప్తున్నా, ఈరోజు గాంజా విషయంలో జా మొన్న మాచర్ల మన వినుకొండ ఇష్యూలో కూడా వాళ్ళ ఎక్స్ఎమ్మెల్యే చెప్పాడు గంజాయి మత్తులో చంపాడని. ఈరోజు జరుగుతున్న ప్రతి ఇన్సిడెంట్కి వెనకాతల గంజా అన్నది బేస్ అయిపోయింది. ఆ ఐదు సంవత్సరాల కాలంలో గంజాయిని అనకూడదు కానీ ఒక రాష్ట్ర పంటగా పండించారు వీళ్ళు. విపరీతంగా విచ్చలవిడితనం పెరిగిపోయింది. ఒకసారి మొన్న ఎప్పుడో బయటకు వచ్చి అంటాడు విషపు విషపు బీజాలు ఏదో సంథింగ్ విషపు బీజాలు నాటుతున్నారని ఏదో మాట్లాడాడు. అరే ఆల్రెడీ నువ్వు నాటేసావు విషపు బీజాలు, ఐదు సంవత్సరాలకే ఐదు ఐదు సంవత్సరాల ముందే నువ్వు నాటేసావు విషపు బీజాలు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. దాని తాలూకు అవశేషాలు ఇప్పుడు కొన్ని కొన్ని బయటపడుతున్నాయి. వాటిని ప్రక్షాళన చేసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. డిపార్ట్మెంట్ కూడా ప్రస్తుతం వరకు ఏమైపోయిందంటే, ఇంతవరకు డిపార్ట్మెంట్ కూడా కొంతమంది ఇప్పటికీ పరదాలు కట్టడానికి ఏంటది బారికేడ్లు వేయటం పరిస్థితి అయిపోయినట్టు అయిపోయింది. అది కాదు, వాళ్ళు కూడా రంగంలో దిగుతున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ. ఎస్పీల గురించి ఎంత ధైర్యం ఉంటే ఎస్పీల గురించి పేర్లు పెట్టి మాట్లాడతాడండి. ఆవిడ రెడ్డెడ్ మంచోడట, తర్వాత వచ్చిన శ్రీనివాస్ మంచోడు కాదంట.
ఆ పల్నాడు ఎస్పీల గురించి. అంటే ఇక్కడ ఎంత విషపు విషయాన్ని కక్కాలని చూస్తున్నాడో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. దయచేసి ఒకటే చెప్తున్నానండి, ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఆ రోజు అమలుపరిచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు యాజ్ పర్ రూల్ ప్రకారం వెళ్తూ ఉంటే మాట్లాడుతున్నాడు. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేదు, దానికి వేరే ప్లాట్ఫామ్ ఉంది, వేరే వేరే రకంగా మాట్లాడుకోవచ్చు. అది ఇది ఎందుకు రెండు కలిపేసి నానా రచ్చ చేసేసి ఏదో రకంగా నీ ఫ్రస్ట్రేషన్ అంతా బయట పడేసుకుంటాం. నేను మాత్రం ఒకటే చెప్తున్నానండి, ఎవరైనా సరే గవర్నమెంట్కి వ్యతిరేకంగా కాదు, గవర్నమెంట్ని టార్గెట్ చేస్తూ తప్పుడు సమాచారాలతో మాట్లాడితే గనక అది జగన్మోహన్ రెడ్డి అవనియండి, ఏ రెడ్డి అవనియండి, ఎవడైనా అవనియండి, చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని క్లియర్గా మాత్రం చెప్తున్నాం.
మేడం, ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తే చర్యలు తీసుకుంటా ఉన్నారు. మొన్న జగన్ మాట్లాడిన మాటలపై తీసుకుంటారా, నెక్స్ట్ మాట్లాడితే తీసుకుంటారా?
మొన్న జగన్మోహన్ రెడ్డి మాటలు పోయింది కూడా తీసుకుంటాం, ఎందుకు తీసుకోకూడదు? ఎందుకంటే మొదట ఆయనే మాట్లాడాడు కదా, ఆయన తర్వాత మిగతా వాళ్ళందరూ మాట్లాడతారు. ఆయన మాట్లాడినప్పుడు మేము ఊరుకున్నాం అనుకోండి, మిగతా వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఎందుకు మేము ఎందుకు ఆ ఛాన్స్ ఇవ్వాలి? మేము తప్పు చేస్తే మీరు అన్నట్టు మేము మాట్లాడకుండా ఊరుకోవచ్చు. మేము తప్పు చేయలే, ఇక్కడ తప్పు జరగలే. నోటుకొచ్చినట్టు వెయ్యి, రెండు వేలు, నాలుగు వందలు, నాలుగు వందల అరవై అని చెప్పి నోటుకొచ్చిన అంకిలు చెప్పేసి ఏది పడుతుంది మాట్లాడేస్తే ఎలా ఊరు ఎవరు ఊరుకుంటారు? ఊరుకోవాల్సిన అవసరం లేదు కదా.
మొన్న వినుకొండలో జగన్ మాట్లాడిన మాటలపై చర్యలు తీసుకోబోతున్నారు.
తీసుకోవాలి, తీసుకుంటాం, డెఫినెట్గా తీసుకుంటాం.
మేడం, ఢిల్లీ జగన్ వెళ్తే మీరు వెళ్ళి అక్కడ చర్చలు సిద్ధమంటున్నారు. అంటే దేని మీద? గత నెల రోజుల పాలన మీద కూడా
కాదండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గురించి కూడా మాట్లాడాలి కదా. నేనేమంటానంటే ఇది నలభై ఐదు రోజుల విషయం గురించి మాట్లాడుతున్నావు.
బాబాయ్ తెలుసుకొని
బాబాయ్ హత్య కేసు నుంచి కోడికత్తి శ్రీని దగ్గర నుంచి మొదలు పెట్టుకుందాం. అంతకు ముందు నుంచి నీ తాలూకు నేర చరిత్ర అంతా తీయట్లే, సంతోషించు. నీ తాలూకు నేర చరిత్ర అప్పటి నుంచి తీసుంటే కనుక గ్రంథాలు అవుతాయి.
దాంతోపాటు ఇది కూడా ఈ నెల రోజులు అయినా సరే అదే.
నేను రెడీ. అరే దేనికి నేను భయపడాలి? యాజ్ పర్ రూల్ ఈ రోజు వరకు ఎక్కడైనా చైల్డ్ అబ్యూజింగ్ జరిగిన చోట కానీ, హత్యలు జరిగిన చోట కానీ ప్రతి దగ్గర కూడా వెంటనే ఇమీడియట్గా అరెస్టులు చేసి రిమాండ్కి పంపించారు. పోక్సో యాక్ట్ సంబంధించి ప్రత్యేక కోర్టులు, చిన్నపిల్లల మీద జరిగిన అఘాయిత్యాల మీద ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేస్తామని సాక్షాత్తు మన సీఎం గారు బయటకు చెప్పారు. దీని మీద ఎంత ధైర్యం ఉంటే ఈరోజు ఒక సీఎం గారు ఈరోజు వైట్ పేపర్ రిలీజ్ చేయాలండి? లా అండ్ ఆర్డర్ విషయంలో మేము తప్పు చేయలేదు కాబట్టి లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన సిచ్యువేషన్స్ అన్నింటిని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈరోజు బీసీలు కేవలం బీసీలు మూడు వందల మందిని హత్య చేశారు, దాని గురించి చర్చకు వస్తాడో రాడో కనుక్కోండి ఒకసారి. ఎస్సీలు ఎంతమందిని ఇబ్బంది పెట్టాడు, బీసీలు ఎంతమందిని ఇబ్బంది పెట్టాడు. ఒక ఆడపిల్ల అరే నా మా అక్కని ఏడిపించొద్దని చెప్పిన పాపానికి కిరోసిన్ పేసి తగిలెట్టేశాడే.
పేరుచేరలోని ఇదే వైఎస్ఆర్సీపీ నాయకుడు ఒక మైనర్ బాలికని వ్యభిచార కూపంలోకి పంపించాడు. ఆరు నెలల తర్వాత ఆ పిల్ల ఇంటికి చేరి అలో లక్షణం ఏడిస్తే ఇవి ఆ రోజు ఇప్పుడు అప్పటి వరకు కూడా చర్యలు లేవు, ఎవరిని కూడా ఒకరిని కూడా అరెస్ట్ చేయలేదు. మా ఇలాంటివి సంఘటనలు చాలా ఉన్నాయి. మేము చెప్పాలంటే ఎక్కడ కూడా ఏమీ దొరకట్లేదని ఒక్క వినుకొండ ఇష్యూని చేతిలో పట్టుకొని ఏదో రాద్ధాంతం చేయడానికని చూసి అక్కడేమో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నాడు. వాళ్ళతో ఫోటోలు ఉన్నాయి, వీళ్ళతో ఫోటోలు ఉన్నాయని. నేను చూపించిన లాస్ట్ ఐదు సంవత్సరాల్లోనే జరిగిన ప్రతి క్రైమ్లోని కూడా జగన్మోహన్ రెడ్డితో ఒక ఫోటో ఉంటుంది వాళ్ళది. ప్రతి క్రైమ్లోని జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అతను చెప్పినట్టు కనుక చేస్తే. ముఖ్యంగా వివేకానంద రెడ్డి హత్య కేసులోనే చేయాలి ఆయన్ని కూడా.
మేడం, వినుకొండలో పులివెందుల ఎమ్మెల్యే మాట్లాడి మూడు రోజులైంది. రాష్ట్ర హోంమంత్రిగా చర్యలు తీసుకుంటా అంటున్నారు. ఏం చర్యలు తీసుకుంటారు?
యాజ్ పర్ రూల్ చట్టం ఏ రకంగా అయితే మీకు వన్ ఫిఫ్టీ త్రీ అని చెప్పి ఒక సెక్షన్ ఉంది, దాని ప్రకారం కానీ ఇంకా మేము కూడా లీగాలిటీ, ఎందుకంటే ప్రజలకు తెలియజెప్పాలి, అరే మీరు మాట్లాడుతున్న విషయంలో ప్రూవ్ ఉంటే నిజమైతే మాట్లాడచ్చు, నిజం కాకుండా బురద జల్లే ప్రయత్నం చేస్తే కనుక ఎలాంటి వాడికైనా చర్యలు తప్పవు అన్న ఇండికేషన్ అయితే డెఫినెట్గా వెళ్ళాలి పబ్లిక్కి, ముఖ్యంగా మా పార్టీ వాళ్ళకి. కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటాం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పనిలోనే ఉన్నారు.
అనిత గారు, ఇప్పుడు చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి. మామూలుగా మీరు ఎన్ని చర్యలు తీసుకున్నప్పుడు ఎట్లా వాటిని అరికట్టడానికి శాఖపరంగా ఏమేమి చర్యలు?
ఎస్, నిజమేనండి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేశారో లేదో, చిన్నపిల్లలు, నేను మొన్న కూడా చెప్పాను, చిన్నపిల్లల అబ్యూజింగ్స్ గురించి మేము చాలా డీప్గా దాని మీద అనాలిసిస్ చేసుకున్నాం. అనాలిసిస్ చేసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది సంఘటనలు జరిగినాయి అనుకోండి, పది సంఘటనల్లోని కూడా పది సంఘటనలు కూడా నియర్ బై పక్కింటి వాళ్ళు కానీ, వాళ్ళతో బాగా క్లోజ్ అసోసియేషన్లో ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళ తాతలు వరసలు వాళ్ళ రిలేషన్స్ కానీ.